బొంబాయి రవ్వ అట్లకి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, వాము, ఉప్పు. కావాలంటే కారం, కావాలంటే కారం తొక్కుకోవాలి. వాము ముందు పచ్చిమిరపకాయలు, తర్వాత జీలకర్ర, వాము, రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. తర్వాత కలుపుకోవాలి. ఈ నాలుగు తొక్కుకోవాలి. ఇలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర తొక్కుకోవాలి. కారం వేసుకుంటే ఒక చిన్న గరిటెడు కారం వేసుకొని ఇందులో కలుపుకోండి. కలుపుకోవాలి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కలుపుకుంటే నాలుగు పక్కల కలుస్తుంది. ఒక పళ్ళెంలో తీసుకుని అట్ల పిండిలో కలుపుకోవాలి. బొంబాయి రవ్వ అట్లలో పిండి. ఇది బొంబాయి రవ్వ అట్లకి పిండి. ఇది పుల్ల మజ్జిగలో కానీ పుల్ల పెరుగులో కానీ కలుపుకొని ఒక గంట నానాలి. నానిన కొద్దీ అట్లు బాగా వస్తాయి, మెత్తగా చక్కగా వస్తాయి. అట్లు ఎలా కావాలంటే అలా. నేను ముందుగా నానబెట్టేసుకుని ఉంచేసుకున్నాను, అది మీకు చూపిస్తున్నాను. ఒక గంట దాకా నానబెట్టుకోండి బొంబాయి రవ్వ. ఇప్పుడు మనం కొట్టింది జీలకర్ర, వాము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి గుత్తు ఇందులో కలుపుకోవాలి. కొంచెం కారం కావాలనుకున్నాను కారం వేసి కలిపేసుకోవడమే. ఇలా బాగా నాలుగు పక్కల కలిపేసుకోండి కలిసేదాకా. కొంచెం పలచగా అంటే కొంచెం నీళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు మీడియం సైజులో పెట్టుకోండి. ఇలా చిక్కగా ఉందనుకుంటే పరవ నీళ్ళు వేసుకోండి, పలచగా సరిపోతుంది ఈ రవ్వ అట్లకి. ఇది బొంబాయి రవ్వ అట్లకి రెడీ పిండి. కావాలి. వేడెక్కితే అట్లు బాగా వస్తాయి. ఇప్పుడు అరటికాయ ముచికి తీసుకుని నూనెలో ఇలా ముంచి ఇలా అనుకుంటే అట్టు బాగా వస్తుంది. అరటికాయ ముచ్చికతో నూనె ఇలా రాస్తే ఒకసారి కలుపుకోండి. వేసే ముందు బొంబాయి రవ్వ అట్లు ఇలా కలుపుకోవాలి, నాలుగు పక్కల కలుస్తుంది. ఇలా నెమ్మదిగా తిప్పుకుంటే అట్టు చుట్టూరా నూనె వేసుకోండి. నూనె వేసుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే కాలిందో లేదో చూసుకోండి.
కాలిందో లేదో చూసుకోండి. ఇలా మళ్ళీ ఒకసారి తిరగేసుకోండి. అట్టు కాలింది తీసుకుని ఒక పళ్ళెంలో వేసుకోండి. మళ్ళీ ఇంకో అట్టు వేస్తున్నాను. మళ్ళీ కాస్త నూనె ఇలాగే అట్టి ముచ్చుకుతో ఇలా తిప్పుకుంటే ఆనపకాయ ముచ్చుకు కానీ అరటికాయ ముచ్చుకు కానీ ఇలా తిప్పుకుంటే రండి. మళ్ళీ కాస్త చుట్టూరా నూనె వేసుకోండి. నూనె వేసుకుంటే మళ్ళీ మూత పెట్టుకోండి. మళ్ళీ కాస్త తీసుకోవాలి మూత చూసుకోండి. కాలింది, మళ్ళీ వేసుకోండి, తిరగేసుకోండి. ఇవి కూడా చూసుకోండి వెనక కాలిందో లేదో. తిరగేసిన తర్వాత కాలింది అంతే. బొంబాయి రవ్వ అట్లు. అట్లోకి చట్నీ కావాల్సింది మాగాయి, కొంచెం పెరుగు కలుపుకొని అక్కడ పెట్టుకుని పక్కనే దాంట్లో అద్దుకుని తినండి.